ఇక ఎంఐఎం పార్టీ దేశమంతా పోటీ చేస్తాడట. బీజేపీని ఓడగొట్టడానికి దేశం మొత్తం తిరుగుతున్నాడు, కాళ్ళకు బల్పం పెట్టుకొని తిరుగుతున్నాడు బీజేపీ ఓడగొడతామని చెప్పి. బీహార్ లో కూడా పోటీ చేస్తున్నారు. అరే మా జుబ్లీస్ లో జుబ్లీస్ లో తుర్కోల ఓట్లు ఎక్కువ నేను విధవిగా ఎంఐఎం పార్టీ ఇలా జుబ్లీస్ లో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎంఐఎం పార్టీ స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. నీకు దమ్ము లేదా? నీకు చేతనైతదా? అరే హైదరాబాద్ నీదనుకున్న ఎంఐఎం పార్టీని పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా దిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జుబ్లీస్ లోని హిందూ సమాజం ఆలోచించాలి. ఇలా ఎంఐఎం పార్టీ ఎంఐఎం పార్టీ ఇలా దోబుచ్చులు వస్తుందన్న. ఇలా ఎంఐఎం పార్టీ ఏమంటుంది? అన్న వేణు అన్న కాంగ్రెస్ పార్టీ అట, తమ్ముడేమో బీఆర్ఎస్ పార్టీ అట. అన్న వేణు అన్న వైపు రేవంత్ రెడ్డి అని కలిసిండు. అన్న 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 మా తమ్ముడిని కేసీఆర్ పిలిచిందట, రెండు వందల కోట్లు ఇస్తానట బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమి ఇస్తావన్నంటే నేను దోశ కవరిస్తా అని చెప్పి అన్న రేవంత్ రెడ్డి సంకల్పం వచ్చాడు. ఇలా తమ్ముడు కేసీఆర్ దగ్గరికి పోయాడు. KCR sir uncle uncle uncle, ఇంక అంకుల్ అవుతాడు, అంకుల్ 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 మా అన్నవే రేవంత్ రెడ్డి కలిసిండు, రెండు వందల కోట్లు ఇస్తాడ, ఏ వాడిచ్చేది నేను ఇస్తా అని చెప్పి ఈడ దోసో కరోడ్ ఆడ దోసో కరోడ్. ఈ ఎంఐఎం పార్టీని యూత్ కూడా చివరసలు ఇలా వేలం వేసి ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తున్నారు. ఎంఐఎం పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటది, కానీ ఎంఐఎం పార్టీ ఒక దారం రేవంత్ రెడ్డికి ఇచ్చిండు, ఇంకో దారం కేసీఆర్కి ఇచ్చిండు. గుంజే గుంజుతున్నారు. పేజ్ చేసి బీజేపీ పేజ్ చేసింది. ఆ పతంగి చక్కా ఈ జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సంగతి చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అందుకే అన్న హైదరాబాద్ తీసుకొచ్చింది. ఇలా ఇలా బీఆర్ఎస్ వాడు ఏం చేశాడు పది సంవత్సరాల్లో? అలా సల్కం చెరువులో సల్కం చెరువులో ఎంఐఎం పార్టీ వాడు కాలేలు కట్టుకుంటే, ఇలా కబ్జాలు చేసి కాలేలు కట్టుకుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెంచుకొని బీఆర్ఎస్ పార్టీలు పొట్టు పొట్టు పైసలు చంపారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడి మర్చిపోకుండా బీజేపీని గెలిపేయండి. పెద్దమ్మ గుడి నిర్మాణం ఎట్లా జరగదో మేము చూస్తాం, మేము చూస్తాం. అరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఐఎం పార్టీ వాడికి రాసేయడానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందన్న విషయాన్ని జూబ్లీ నియోజకవర్గం గుర్తుంచుకోవాలి. అందుకే భారతీయ జనతా పార్టీని గెలిపించండి.